అయితే ఇప్పుడైతే మా చిట్టు అయితే ABCD one two three చెప్తుంది. ఏమన్నా కొంచెం మిస్టేక్స్ ఉంటే చూడుర్రి, ఎట్లా చెప్తుంది దబ్బ దబ్బ మీరు అది చూడుర్రి, పద మేము దబ్బ దబ్బ చెప్తుంది.
A B C D E F G H I J K L M O P Q R S T U V W X Y Z.
Okay super. కాకపోతే నువ్వు మధ్యలో జీ అని వస్తుంది కదా నీకు, జీ జే అంటున్నావు కదా. సుశీర్గా ఫ్రెండ్స్, మా చిట్టు అయితే ఆ, ఈ సంవత్సరం పంపించినందుకు ఏబీసీ చదువుతుంది. వన్ టూ త్రీ చదువు ఒకసారి అట్లే.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty.
Twenty seven, twenty nine, thirty. Okay, good good.